నా పేరు కస్తూరి సత్యప్రసాద్, మా ఊరు సమస్యలగూడెం, నా నియోజకవర్గం nidadavole. నేను మన nidadavole నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఫ్యాను పొరుగురిది, గ్లాసు పొరుగురిది, సింహం లోకల్ది, లోకల్ సింహానికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఒక్కసారికి రాజకీయాలని, కులాలని, మతాలని పక్కన పెట్టి అభివృద్ధికి ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. నేను రైతులు, రైతు కూలీలు, కౌలు రైతుల యొక్క సమస్యల మీద పోరాడతాను అసెంబ్లీలో. అలాగే ఏ ప్రభుత్వం ఏర్పడినా ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసి రైతులు, కౌలు రైతుల యొక్క సమస్యల మీద పోరాడతాను. ఆ సమస్యలు పరిష్కరించడానికి ఎంత దూరమైనా వెళ్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఒక్క అవకాశం ఇవ్వండి. మీ అందరికీ నా దగ్గర వందల కోట్ల డబ్బు లేదు, వందల మంది కార్యకర్తలు లేరు, కులాలు మతాలు చెప్పుకునే పార్టీలు లేవు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఒక్కడే, నా బలం మీరే, మీ ముందుకు వచ్చాను. ఇంకెన్నాళ్ళు మనం ఈ పొరుగు రోజులు మన భుజాల మీద మోద్దాం? ఒక అవకాశం ఇవ్వండి.